మహానాయకులు sitaram yechury గారి సంస్మరణ సభకు ఇచ్చేసిన పెద్దలకు అందరికీ జై భీమ్. sitaram yechury గారి మరణం, చాలామంది మరణిస్తారు, చాలామంది రాజకీయ నాయకులు మరణిస్తారు, కానీ ఇంత పెద్ద చర్చను లేవదీసిన మరణం ఈ మధ్యకాలంలో అయితే sitaram yechury గారిదే. ఆయన నిర్వహించిన పాత్ర భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమానికి తెలుగు ప్రాంతం నుంచి చాలా సముచితమైనటువంటి నాయకత్వాన్నే తెలుగు ప్రాంతం అందించింది. వాళ్ళ వారసత్వాన్ని పోగొట్టకుండా అదే రకమైనటువంటి మేధో సంపత్తిని కమ్యూనిస్టు ఉద్యమానికి ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు sitaram yechury గారు. ఆయన నిర్వహించినటువంటి పాత్ర భారతదేశం సంక్షోభంలో ఉన్నప్పుడు మడిగట్టి కూర్చోకుండా ఎటువంటి పాత్ర ఒక కమ్యూనిస్టు నిర్వహించాలి ప్రజల పక్షాన అనుకున్నప్పుడు, ఏవైతే ప్రజాస్వామిక శక్తులు ఉంటాయో ఆ శక్తుల్ని ఏకీకరణ చేసి వాటిని ఏకతాటి మీద నడిపించగలిగినటువంటి విశాలమైన వ్యక్తిత్వము, ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాడే sitaram yechury గారు. మనకి సరిహద్దు గాంధీ అని ఒక ఆయన ఉండేవాడు. పాకిస్తాన్కి ఇండియాకి పడదు, కానీ సరిహద్దు గాంధీ అని ఆయన అక్కడ తిరగలడు, ఇక్కడ తిరగలడు. అలాంటి వాడే sitaram yechury గారు. ఏ పార్టీ నాయకులతోనైనా సరే వెళ్ళిపోయి మాట్లాడరాగలిగినటువంటి ఒక ఇంటిగ్రిటీ ఉన్నటువంటి మనిషి. ఆయనది ఇక్కడే పూర్వీకులది తెలుగు ప్రాంతం అంటాడు, కానీ ఆయన తెలుగువాడిగా భావించుకోవాలా. పుట్టింది మద్రాసులో అంటాడు, ఆయన తమిళనాడు నాది అనలేదు. లేదు ఎక్కడ ఉత్తరాదిని పెరిగాడు అన్నాడు, ఉత్తరాదినే మొత్తం జీవితం అంతా గడిపాడు కావచ్చు ఢిల్లీలో, కానీ ఉత్తరాదే నాది అని అంటలేదు. మొత్తం భారతదేశమే నాది అనేటువంటి ఫీలింగ్ ఉన్నవాడు. ఆ మధ్య చాలా కాలం, కొన్ని సంవత్సరాల క్రితం ఒక టీవీ ఇంటర్వ్యూలో, ఆ ఇంటర్వ్యూతో మాట్లాడేటప్పుడు మామూలుగా ఇంటర్వ్యూ ఏమడుగుతాడు, మనం ఏం చెప్పాలనే సెన్స్లో ఉంటారు ఇంటర్వ్యూ చెప్పేవాళ్ళు. ఒక దశలో అసలు నేను ఇంటర్వ్యూలో ఉన్నాననే మాట ఆ ఫీలింగ్ వదిలేసి కుర్చీలో నుంచి ముందుకొచ్చి, భారతదేశం ఎంత గొప్పదండి, ఇంత గొప్ప భారతదేశం అసలు ప్రపంచంలో ఉంటుందా అని అన్నట్టు చెప్పినటువంటి దేశభక్తుడు. ఆ భారతదేశాన్ని పాడు చేస్తున్నాడు కాబట్టి నేను మోడీకి వ్యతిరేకం. అంత గొప్ప అధ్యయనకారుడికి అంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండటం కూడా. మా వీసీకే పార్టీ తిరుచిలో 10 లక్షల మంది సభ జరిపితే ఆ సభకి cpm తరపున ప్రాతినిధ్యం వహించారు sitaram yechury గారు. అందులో మోడీ గురించి ఒక మాట చెబితే సామాన్యులు కూడా అర్థమైపోయింది, మోడీ దుర్మార్గుడు, మోడీ నరహంతకుడు అంటే అంత తొందరగా కమ్యూనికేట్ కాదేమో. ఆయన ఏం చెప్పాడంటే, ఒక బస్సులో ఒక దొంగ పర్సు కొట్టేస్తాడు.
ఆ పర్సు పోయినోడు అల్లాడిపోతూ ఉంటాడు, నా దగ్గర పర్సు కొట్టేశారని. పర్సు కొట్టేసినోడే ఒక 200 తీసి జరిగిందే జరిగిపోయింది, తీసుకుని ఇంటికి వెళ్ళాను అంటాడు. ఈడెంత మంచోడని పర్సు పోగొట్టుకున్నవాడు అంటాడే, ఆడే మోడీ అన్నాడు. అది ఎంత కమ్యూనికేట్ అయిపోద్ది సామాన్య ప్రజలకి. మోడీని అందరూ ఒక విశ్వగురువులాగా చూస్తుంటే పార్లమెంట్లో ఒక మాట అన్నాడు, తిరిగిన దేశం తిరగకుండా తిరిగి తిరిగి పెట్టుబడుల కోసం ఆదానిని అంబానీని తిరిగి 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 వస్తున్నాడు కదా, అలాగా వచ్చి పార్లమెంట్లో కూర్చున్నప్పుడు కూడా సీటు బెల్ట్ కోసం ట్రై చేస్తున్నాడు అని అంటున్నాడు. ఇంకా విమానంలోనే ఉన్నానన్న ఫీలింగ్ మోడీలో ఉందని నేను చెప్తున్నాను. అలాగా అంత ఇదిగా ఆయన మాట్లాడాడు. ఆయన కోపం కూడా చాలా తక్కువ అంట. కమ్యూనిస్టులు అనగానే సామాన్య ప్రజానీకంలో ఆర్ నారాయణమూర్తిలాగా ఉంటారు, ఎప్పుడు ఆవేశంగా ఉంటారు అనుకుంటారు కదా. నా కోపం తక్కువ. డెంటిస్ట్ కూడా ఆయన మీరు అప్పుడప్పుడు పళ్ళు కొరకాలండి, బాగా స్నానం తేలుతున్నాయి అని అన్నాడు. నాకు ఆయనకేం కోపం తక్కువ అంటే ఆలోచించేవాడికి, పరిస్థితిని అర్థం చేసుకునేవాడికి ఆవేశం ఎందుకు వస్తుంది? ఆలోచనే రావాలి కదా. కానీ మహాకవి శ్రీశ్రీ చెప్పినట్లు తప్పదు ప్రాణికి మృత్యువు, తప్పదు జీవికి వేదన. కానీ ఈ 5 సంవత్సరాలు గనక sitaram yechury బతికుంటే భారతదేశం ఇంకొక విధంగా ఉండేది. అత్యంత సంక్షోభ సమయంలో ఇప్పుడు అవసరం అసలు sitaram yechury ఇప్పుడు ఇదిగో ఒక పక్క 400 సీట్లైన ప్రగల్భాలు పలికిన బీజేపీని ఒక పక్కన కూర్చోబెట్టగలిగాడే, అది ఆయన ఈ ఇండియా కూటమి ఏర్పాటులో ఆయన నిర్వహించినటువంటి పాత్ర ఉంది. అలాంటి దేశ రాజకీయాల దశను దిశను మార్చగలిగినటువంటి గొప్ప మేధావి చనిపోయాడు. వాడెవడో అన్నాడు దేశానికి పట్టిన దరిద్రం వదిలిపోయిందని. వాడు ఆ మాట అనకపోతే ఈయనంత గొప్పోడు కాదు కదా. మరి వాడికి అంత కోపం వచ్చిందంటే పేద ప్రజల పక్షాన్ని ఈయన ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి. ఆ నిర్దిష్ట పరిస్థితులను నిర్దిష్టంగా అధ్యయనం చేయటం అనే ఒక మార్క్సిస్ట్ మూల సూత్రం ఉందే, అది చివరి శ్వాస వరకు మర్చిపోని వాడే sitaram yechury గారు. వారితో 5 నిమిషాలు తిరుచిలో మాట్లాడే అవకాశం కలిగినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఆయన నిరాడంబరత, కమ్యూనిస్టులు అంటేనే అట్లా ఉంటుంది. ఓసారి సుందర విజ్ఞాన కేంద్రంలో cpm సభ ఏదో జరుగుతుంటే ఆ తర్వాత సభ కేజీ సత్యమూర్తి గారి పుస్తక ఆవిష్కరణ. కేజీ సత్యమూర్తి గారు నేను sundaraiah పార్కులో కూర్చుని ఉన్నాం. కూర్చునుంటే ఆ cpm సభ అయిపోయింది, అందరు బయటకు వచ్చారు, బెలబెల అంతా బయటకు వచ్చేసారు. ఖమ్మం నుంచి ఒక లాయర్ వచ్చి సత్యమూర్తి గారితో అంటున్నాడు, ఏమిటండి ఈ సభ? ఆయన బివి రాఘవులు మొత్తం స్టేట్ సెక్రటరీ కదా, మనకేం కౌన్సిలర్ వెళ్తుంటేనే మందల మందర వెనకాల పోతుంటారు, ఆయన కారు దగ్గరికి వెళ్తుంటే ఒక్క కార్యకర్త కూడా బివి రాఘవులు వెనక పోరట్లేదు ఏంటని అన్నాడు. అప్పుడు సత్యమూర్తి గారు అన్నాడు, కమ్యూనిస్ట్గా ఒకసారి మారాడంటే వాడి జీవితం నిరాడంబరంగానే ఉంటుంది, పటాటోపాలు ఉండవని చెప్పాడు.
అలాంటి ఒక గొప్ప కమ్యూనిస్ట్ కల్చర్ ఈ ఈ ఈ దేశానికి, ఈ ప్రపంచానికి కమ్యూనిస్టే లేకపోతే ఏమైపోద్ది? రాజుగారి గుడ్డలు లేవని చెప్పి ఎరుక చేసేవాడే కమ్యూనిస్ట్. అలాంటి ఒక గొప్ప మహోన్నతమైన కమ్యూనిస్ట్, మహోన్నతమైన కమ్యూనిస్ట్ నాయకుల వారసుడు sitaram yechury గారికి వీసీకే పార్టీ తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. జై భీమ్.